Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్రంలో 5 లక్షల పెన్షన్లు అయితే తనిఖీలు చేసి అందులో 4,76,000 మందికి ఇక్కడ స్క్రీనింగ్ టెస్టులు అయితే నిర్వహించిందండి. ఇందులో పర్టికులర్గా సో మిగతా వారు ఎవరైతే స్క్రీనింగ్ టెస్టులకు రాలేదో అలాంటి వాళ్ళు పెన్షన్లన్నీ కూడా ఈ నెల ఆగస్టు నెలకు సంబంధించి అయితే పెన్షన్లు అయితే నిలిపివేశారండి తాత్కాలికంగా. అదేవిధంగా ఇక ఎవరైతే ఈ 4,76,000 మందిలో ఈ స్క్రీనింగ్ టెస్టులు వచ్చిన తర్వాత వారందరికీ కూడా కొత్త డేటా ప్రకారం అయితే సదరం సర్టిఫికెట్లు అయితే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేస్తుందండి. అయితే తీసుకున్న తర్వాత చాలామందికి ఏంటంటే ఇక్కడ పర్టికులర్గా వీరందరూ స్క్రీనింగ్ టెస్టులకు సంబంధించి డేటా వచ్చిన తర్వాత ఇందులో 1,08,000 మంది అయితే అర్హత కోల్పోయారండి. అంటే వారికి 15,000 రూపాయల పెన్షన్ వస్తున్నప్పటికీ కూడా ఇక్కడ డిజబిలిటీ పెన్షన్ అంటే ఇక్కడ పర్టికులర్గా దివ్యాంగ పెన్షన్లకి అయితే రాష్ట్ర ప్రభుత్వం తనిఖీలు అయితే నిర్వహించిందండి. ఇందులో సామాన్య భద్రతా పెన్షన్లు అయితే మెన్షన్ చేయలేదు. దివ్యాంగ పెన్షన్లు అంటే 6,000 తీసుకునేవారు ఉంటారు, 15,000 తీసుకునేవారు ఉంటారు, అదేవిధంగా 10,000 తీసుకునేవారు ఉంటారండి. కిడ్నీ డయాలసిస్ పేషెంట్స్ ఉంటారు కదండి ఇలాగా. సో మిగతా ఎవరైతే ఉంటే వారు 10,000 తీసుకుంటారు. ఇక పర్టికులర్గా ఎక్కువ మంది చూసుకుంటే కనుక డిజబిలిటీ పెన్షన్స్లో 6,000 ఎక్కువ మంది తీసుకుంటారు, అదేవిధంగా 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారు అయితే ఉన్నారండి. అయితే వీళ్ళలో ఈ టెస్టులు స్క్రీనింగ్ టెస్టులు డాక్టర్లు చేయగా పెద్ద హాస్పిటల్ కావచ్చు, జీజీహెచ్లు కావచ్చండి, అదేవిధంగా ఏరియా హాస్పిటల్ కావచ్చు, ఇక్కడైతే స్క్రీనింగ్ టెస్టులు డాక్టర్లు చేశారండి. చేసి మళ్ళీ వారికి న్యూ డేటా ప్రకారం సర్టిఫికేట్లు అయితే గ్రామ వార్డు సచివాలయాలు ఇచ్చిన తర్వాత 1,08,000 మంది అయితే అర్హత కోల్పోయారండి. కొంతమందికి ఏంటంటే 15,000 రూపాయల పెన్షన్ 6,000 పెన్షన్ కింద కన్వర్ట్ అయింది. కొంతమందికి 6,000 రూపాయల పెన్షన్ అనేది 15,000 రూపాయల పెన్షన్ కింద అయితే కన్వర్ట్ అయిందండి. మొత్తం మీద ఈ రకంగా అయితే పెన్షన్లు అయితే మార్పులు అయితే జరిగినాయండి. సో వీరందరికీ కూడా ఎవరి పెన్షన్స్ అయితే అర్హత కోల్పోయారో వారికి సంబంధించి నోటీసులు అయితే ఇస్తున్నారు. అదేవిధంగా పెన్షన్లు ఎవరి పెన్షన్లు అయితే మార్పు చెందియో వారికి సంబంధించి అయితే నోటీసులు అయితే ఇస్తున్నారు. సో మొత్తం మీద వీరందరికీ కూడా పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఈరోజు 18వ తేదీ అండి. సో ఈ రోజు నుంచి కూడా 25వ తేదీ లోపు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా వీరికైతే ఈ నోటీసులు అయితే ఇస్తున్నారండి. ఈ నోటీసులు ప్రతి ఒక్కరూ తీసుకోవాలండి. ఎందుకంటే అర్హత కోల్పోయినటువంటి 1,08,000 మంది ఎవరైతే ఉన్నారో వారికైతే సెప్టెంబర్ 1 నుంచి అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే కుదరదండి. ఎవరి పెన్షన్స్ అయితే మార్పు చెందియో వారికి మాత్రం పెన్షన్ అయితే కంటిన్యూ అవుతుందండి, వారికైతే పెన్షన్ వస్తుందండి. సో మిగతా వారు ఎవరైతే అర్హత కోల్పోయారో వారికైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరగదండి. కాబట్టి ఎవరి పెన్షన్స్ అయితే అర్హత కోల్పోయి తీసేస్తున్నారో రాష్ట్ర ప్రభుత్వం వీరందరికీ కూడా Appeal చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. ఈ అవకాశం ఏ రకంగా ఉందంటే, సో గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే మీకు ఈ రోజు నుంచి కూడా 25వ తేదీ వరకు కూడా అందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేస్తారండి, ఇస్తారండి. మీ పెన్షన్ తొలగించారని చెప్పేసి, లేదా మీ పెన్షను స్క్రీనింగ్ టెస్ట్ అయిపోయిన తర్వాత మీకు సంబంధించి మీకు 15,000 రూపాయల పెన్షన్ అనేది 6,000 రూపాయల పెన్షన్ అయిందని, లేదా 6,000 రూపాయల పెన్షన్ అనేది 15,000 రూపాయల పెన్షన్ అయిందని చెప్పేసి ఈ రకంగా అయితే అందరికీ కూడా ఎవరికైనా సరే ఇక్కడ పెన్షన్ తీసేసినా పెరిగినా తగ్గినా కూడా నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మీరు Appeal చేసుకోవాలంటే కనుక మీ పెన్షన్ తీసేస్తే కనుక సో మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి Appeal చేసుకోవాలంటే అండి, రూరల్ అయితే అర్బన్ ప్రాంతాల్లో అయితే కనుక కమిషనర్ గారికి అయితే అర్జీ పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. కమిషనరేట్కి అయితే మీరైతే మున్సిపాలిటీ ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు కమిషనర్ గారికి అయితే మీ యొక్క అర్జీ అనేది పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది, Appeal అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఇక విలేజ్ లెవెల్లో ఉంటే కనుక ఎంపీడీఓ వారికి అయితే మీరైతే వెళ్ళి Appeal చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. Appeal చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఖచ్చితంగా ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఇస్తుంటారో మీకు ఇచ్చారో మీకు మీ యొక్క పెన్షన్ తీసేసినట్టు కావచ్చు, లేదా పెరిగినా తగ్గినాక సర్టిఫికేట్ ఇచ్చారు కదండి, న్యూ సదరం సర్టిఫికేట్ అది. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయంలో మీకు ప్రజెంట్స్ మీకు నోటీసులు అయితే జారీ చేస్తారండి. ఈ నోటీసులు ఇవాళ నుంచి కూడా 25వ తేదీలోగా కూడా మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అది పట్టుకోవాలి. అదేవిధంగా సదరం సర్టిఫికేట్ కూడా కొత్తగా ఇష్యూ చేసింది మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీ దగ్గర ఓల్డ్ ఉంది కదండి, అది కూడా మీరైతే క్యారీ చేయాల్సి అయితే ఉంటుందండి. పెన్షన్ కార్డు కూడా మీరైతే క్యారీ చేయాల్సి అయితే ఉంటుంది. పట్టుకుంటే అయితే తీసుకుండి ఒక మీరు రాతపూర్వకంగా ఒక లెటర్ అయితే మీరైతే రాసి వైట్ పేపర్ మీద నెక్స్ట్ మీకు సంబంధించి పర్టికులర్గా స్క్రీన్ మీద అయితే వేస్తున్నాను చూడండి పక్కన. సో ఈ యొక్క అప్లికేషన్ తీసుకుని మీరైతే ఇవన్నీ కూడా నేను చెప్పాను కదండి, అర్బన్ ప్రాంతాలు అయితే కనుక మున్సిపాలిటీలో పర్టికులర్ కమిషనర్ గారికి అయితే మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అది కూడా మీకు నోటీసు ఎప్పటి నుంచి ఇస్తున్నారండి, ప్రజెంట్ ఈ రోజు నుంచి కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటీస్ ఇచ్చిన కాడి నుంచి 30 రోజుల్లో మీరైతే Appeal చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక 30 రోజుల్లో మీరు Appeal చేసుకోలేదు అంటే కనుక మీకైతే Appeal చేసుకోవడానికి అయితే అవకాశం మీరైతే కోల్పోతారండి. ఒకవేళ కనుక 30 రోజులు దాటిన తర్వాత మీరు Appeal చేసుకున్నప్పటికీ కూడా మీకైతే పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇవ్వదండి. ఇప్పుడు కనుక Appeal చేసుకుంటే కనుక ఒకవేళ కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మీ యొక్క పెన్షన్ అనేది రెండోసారి తనిఖీ చేయమని అయితే అధికారులకైతే సూచించడం జరుగుతుంది. ఒకవేళ కనుక రెండోసారి తనిఖీ చేసినప్పుడు మీకు అర్హత వచ్చినట్లయితే కనుక కంపల్సరీ మీరు ఎలిజిబిలిటీ ఉంటే కనుక డబ్బులు అయితే పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి మీ పెన్షన్ కోల్పోకుండా మీకు అర్హత ఉందని చెప్పేసి మీరు నమ్మితే కనుక కంపల్సరీ ఈ అప్పీల్కి అయితే వెళ్ళండి. లేదు అంటే కనుక మీరు వెళ్ళినా వేస్ట్ అండి. ఎందుకంటే రెండోసారి వెళ్ళినప్పటికీ కూడా రెండోసారి కూడా అదే డేటా ప్రకారం మీకు సర్టిఫికేట్ వచ్చిందనుకోండి, మీకైతే ఉపయోగం లేదు. సో ప్రాసెస్ అనేది మీకు మ్యాక్సిమం అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకోసారి చెప్తున్నాను చూడండి, ఎవరికైతే అర్హత ఉంటుందని చెప్పేసి గట్టిగా నమ్ముతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. ఒక లెటర్ అది కూడా రాసుకోండి. కంపల్సరీ ఏ అయితే మీ దగ్గర ఓల్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయో, న్యూ సదరన్ సర్టిఫికేట్ కావచ్చు, ఓల్డ్ సదరన్ సర్టిఫికేట్ కావచ్చు, పెన్షన్ కార్డు కావచ్చు, మొత్తం ఈ డేటా అంతా కూడా మీరు లెటర్లో పెట్టండి. అదేవిధంగా అప్లికేషన్ అయితే మీకు చూపిస్తున్నానంటే ఆ అప్లికేషన్ అయితే తీసుకోండి.
రూరల్ ప్రాంతాలు అయితే కనుక రూరల్ ప్రాంతాల్లో మీకు అయితే ఎంపీడీఓ వారికి అయితే మీరైతే అప్లికేషన్ అయితే దరఖాస్తు అయితే Appeal చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక సిటీ అర్బన్ ప్రాంతాలు అయితే కనుక కమిషనర్ గారికి అయితే మీరైతే అర్జీ పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే మీరు Appeal చేస్తున్నట్లయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. వారికి అయితే ఇస్తే కనుక వారైతే అది కూడా 30 రోజుల్లో ఇవ్వాలండి. ఎప్పుడండి మీకు అప్లికేషన్ అంటే మీరు నోటీస్ మీరు అందుకున్నటువంటి ఇప్పుడు 18వ తేదీ అండి ఇవాళ, ఈ రోజు నుంచి 25వ తేదీ వరకు కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే నోటీసులు అయితే ఇస్తున్నారండి. ఈ తీసుకున్న కాడి నుంచి కూడా 30 రోజుల్లో మీరైతే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ ఇలా చేసుకోలేదంటే కనుక మీ పెన్షన్ అయితే కంప్లీట్గా మీరైతే కోల్పోయే అవకాశం అయితే ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, ఎవరికి కూడా సెప్టెంబర్ 1వ తేదీన అర్హత లేని వారికి అయితే పెన్షన్లు అయితే మంజూరు చేయడం అయితే జరగదండి. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అండి. ఇంకా అదేవిధంగా కంపల్సరీ ఈ యొక్క Appeal మీరు చేసుకున్న తర్వాత మీకైతే మళ్ళీ డాక్టర్ చేత స్క్రీనింగ్ టెస్ట్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుందండి. అలా నిర్వహించిన తర్వాత మీకు మళ్ళీ ఎక్కడైతే మీరు స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకుంటారో మీ యొక్క ఏరియా హాస్పిటల్ కావచ్చు, పెద్ద హాస్పిటల్ కావచ్చు, వేరే డాక్టర్లు ఉంటారండి, ఇతర డాక్టర్లు, వారు స్క్రీనింగ్ టెస్ట్ చేసిన తర్వాత ఎలిజిబిలిటీ వచ్చిందనుకోండి, మీకు మళ్ళీ కొత్తగా సదరం సర్టిఫికేట్ అయితే ఇస్తారండి. అప్పుడు ఎలిజిబిలిటీ వస్తే కనుక మీ యొక్క పెన్షన్ అయితే మీరైతే పొందుతారండి. అప్పుడు దాకా మీకైతే పెన్షన్ అనేది రాదండి. ఈ ప్రాసెస్ అంతా జరగాలి. సో ఎవరైతే నాకు కంపల్సరీ ఎలిజిబిలిటీ ఉంది కావాలనే ప్రభుత్వం మిస్టేక్ వల్ల లేకపోతే ఇంకేదో ఇలా ఇలా అయిందని చెప్పేసి అనుకుంటే కనుక ఈ విధంగా ప్రాసెస్ కంప్లీట్గా వెళ్ళండి. ఎందుకంటే ప్రాసెస్ కూడా పెద్దే కాబట్టి కంపల్సరీ ఈ విధంగా Appeal చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ నెల 30 ఈ నెల 25వ తేదీలోగా నోటీసులు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. దాని తర్వాత నోటీస్ తీసుకున్నప్పటి నుంచి కూడా 30 రోజులైతే మీకైతే గడువు ఉంటుందండి. ఈ 30 రోజుల్లో మీరైతే Appeal చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇలా Appeal చేసుకుంటే మీకైతే ఎలిజిబిలిటీ ఉంటే కనుక పెన్షన్ అనేది మళ్ళీ మీకైతే రీబ్యాక్ అయితే అవుతుందండి. అంటే మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీ పెన్షన్ ఏదైతే మీకు మీ అర్హత బట్టి మీకైతే శాంక్షన్ అయితే అవడం అయితే జరుగుతుందండి. అది 6,000 రూపాయలు కావచ్చు, 15,000 రూపాయలు కావచ్చు, 10,000 రూపాయలు కావచ్చు. ఈ రకంగా పెన్షన్ అయితే Appeal చేసుకునే పద్ధతి అయితే ఉందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ పెన్షన్ ప్లాన్ కూడా షేర్ చేయండి.